Hi guys, welcome back to my channel. మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను అండి. నా దగ్గర 3 టైప్స్ ఆఫ్ banana clips ఉన్నాయి. వీటిని ఈరోజు డిజైన్ చేసుకున్నాం. ఈరోజు నేను ఒక డిజైన్ చేసి చూపిస్తాను అండి. మిగతావి రెండు డిజైన్ చేయాలంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అక్కడ డిజైన్ చేయమని నేను చేసి చూపిస్తాను అండి. ఈరోజు నేను sky blue colour triangle kundans తీసుకుంటున్నా అండ్ స్కై బ్లూ కలరే రౌండ్ 5 mm కుందన్స్ తీసుకుంటున్నా అండి ఈ బనానా క్లిప్ని డిజైన్ చేయడానికి. banana clips ఎప్పటికీ ట్రెండే కదండి. లూజ్ హెయిర్ చేసుకొని ఇట్లా హై పోనీలాగా కూడా వేసుకోవచ్చు. అందులో ఇలాగ స్టోన్తో డిజైన్ చేసినవి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయండి. శారీస్ మీదకి కూడా పోతాయి ఇవి. రిమైనింగ్ 2 బనానా క్లిప్ చూపించాను కదండి. ఒకటేమో సేమ్ ఇలాంటిదే ఉంది నార్మల్, ఇంకొకటేమో ట్రయాంగిల్ షేప్లో ఉన్నట్టుంది. అవి కూడా డిజైన్ చేసి చూపించక్క అంటే మీరు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏ స్టోన్తో డిజైన్ చేయాలనేది కూడా కామెంట్ చేయండి, నేను డిజైన్ చేసి వీడియో పెడతానండి. చాలామంది నా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరండి. మీరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఒక మోటివేషన్ వస్తుంది. అరే నా ఛానల్ని చూస్తున్నారు చాలామంది, వాళ్ళకు ఇంట్రెస్ట్ అనిపిస్తుంది అనుకొని నాకు ఇంట్రెస్ట్ వస్తుంది చేయడానికి. ప్లీజ్ మీకు నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే రౌండ్గా ఫ్లవర్ షేప్లో పెట్టించుకోవడం అంటించుకోవడమేనండి, ఏం లేదు దీంట్లో. ఇందులో ఏం చెప్తామండి, చిన్నగా ట్రయాంగిల్ తీసుకొని అంటించుకోండి అని చెప్పలేం కదా, సోదిలాగా అనిపిస్తుంది. ఆల్రెడీ మీకు మేకింగ్ వీడియో చూస్తేనే అర్థమైపోతుంటుంది. చిన్న టిప్స్ తోటి అంటించుకుంటే అయిపోయిందండి, నీట్గానే వస్తుంది. దాంట్లో ఏం చెప్పడానికి ఏం లేదు, చూస్తే ఒకసారి ఎవరికైనా అర్థమైపోద్ది. అర్థం కాని వాళ్ళు ఇట్లా నా వాయిస్ వింటే అర్థమైపోద్దండి. ఇప్పుడు నేను ఈ ఫ్లవర్ పైన 3 mm స్టోన్ అంటించుకుంటున్నాను అండి. స్కై బ్లూ కలర్ చాలా బాగా వచ్చిందండి. మీకు ఇలాంటి డిజైన్ ఇలాగే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ చూడాలంటే నా ఛానల్ లైక్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి కింద లింక్ పెడతానండి, దాన్ని కూడా ఫాలో చేయండి. Thank you అండి నా వీడియో చూసినందుకు.